Welcome to J T V News. సామాజిక సేవ చేయడమే తమ లక్ష్యమని, క్రీడల అభివృద్ధికి ప్రోత్సాహం ఉంటుందని K B foundation chairman, P A C S director Kamalla Bhumaiah పేర్కొన్నారు. సంక్రాంతి పండగ సందర్భంగా జగదేవపూర్ మండలం తిగుల్ గ్రామంలో కేబీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు, యువతకు క్రీడా పోటీలను మూడు రోజుల పాటు నిర్వహించారు. క్రీడలలో ప్రతిభ చాటిన క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. కబడ్డీ పోటీలో అక్షయ్ జట్టు, ద్వితీయ స్థానంలో నాగరాజు జట్టు గెలుపొందారు. ముగ్గుల పోటీలో ప్రథమ స్థానంలో కల్పన, ద్వితీయ స్థానంలో మానస, తృతీయ స్థానంలో సుహాసిని గెలుపొందారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమంలో ప్రతిభ చాటిన అఖిల టీంకు, శ్రీత, యోగాలో శ్రీహర్జన్లకు ప్రతిభ చాటిన వారికి నగదు బహుమతి అందించారు. సంక్రాంతి పండగ అంటే సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు అని, వాటిని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు. పండగ సందర్భంగా మూడు రోజుల పాటు కేబీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగిందన్నారు. గతంలో తెగులు గ్రామానికి క్రీడల్లో మంచి పేరు ప్రతిష్టలు ఉండేవని, ప్రస్తుతం
ఈ చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. మరి రాజకీయాలకు అతీతంగా కార్యక్రమాలు చేయాలి కాబట్టి ఒక వేదిక ఉండాలనే ఉద్దేశంతో మరి కేబీ ఫౌండేషన్ను గత సంవత్సరం ఏర్పాటు చేసుకొని మరి మా నాన్నగారి పేరు మీద ప్రతి కుటుంబానికి ఒక ఇరవై లీటర్ల క్యాన్తో పాటు ఉచిత వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్లో వాటర్ లభ్యం కాకపోవడం వల్ల దాన్ని మరి జీపీ వాటర్ ప్లాంట్కు మార్చడం జరిగింది. అది మెయింటెనెన్స్ ఖర్చుల కోసం మాత్రమే రెండు రూపాయలు తీసుకొని వాటర్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి గ్రామానికి సంబంధించిన యువకులు మరి గతంలో నన్ను ఒక కోరిక కోరారు. మరి గతంలో నా స్పోర్ట్స్ యూత్ క్లబ్లు ఉన్నాయి, రాజకీయ యూత్ క్లబ్లు ఉన్నాయి, అన్ని వేదికలు ఉన్నాయి, మాకు ఒక వేదిక కావాలని చెప్పి వంశీ, కృష్ణ ఇంకా వాళ్ళ టీం అండ్ మమ్మల్ని కోరుకుంటే అఫీషియల్ కాకుండా అన్అఫీషియల్ కాకుండా అఫీషియల్గానే మీకు యూత్ ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఆ యూత్కు రిజిస్ట్రేషన్ సంబంధించిన ఖర్చులు పెట్టుకొని స్పోర్ట్స్ క్లబ్ ఏర్పాటు చేసి వాళ్ళకి పత్రిక వాళ్ళకి సర్టిఫికేట్ అందించడం జరిగింది. అదేవిధంగా ప్రథమంగానే మరి మండల స్థాయి టోర్నమెంటు క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించి విజయవంతంగా మనం ఏర్పాటు చేసుకొని విజయవంతం చేసాం. అదేవిధంగా గ్రామంలో సంబంధించినటువంటి ఏదైనా ఆపద సంపద ఉన్నా కానీ ముందుండి మరి నాకు నచ్చినంతనో తోచిన సాయం నేను మీ అందరికి చేస్తా ఉన్నాను. ఎప్పటికైనా సదా మీ ప్రజాసేవలో చేయడానికి మీ అందరి ఆశీస్సులతో మేము ముందుంటానని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు ముఖ్యంగా మూడు రోజుల పాటు మేము ఏర్పాటు చేసాం. మరి మహిళలకు అంటే గ్రామ పంచాయతీ మైక్లో చెప్తామంటే మైకులు ప్రాబ్లం వల్ల మేము వాట్సాప్ గ్రూప్ ద్వారా మిత్రుల ద్వారా ఈ సమాచారం చేరడం జరిగింది.
ఆలోచన కొందరికి వస్తుంది, కొందరు రాదు. కానీ మన ఊర్లో ఏం చేస్తే బాగుంటుందనే ఒక లక్ష్యంతో మూడు రోజులు సంక్రాంతి పండుగ కాబట్టి మన దగ్గర కూడా కూడా కేబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మూడు రోజులు మనం క్రీడా పోటీలు పెట్టుకుందామని భూమి ఒక సలహా ఇచ్చిండు. ఇచ్చిన వెంటనే దాన్ని అమలు చేయాలి తప్పకుండా. ఊర్లో చాలా మంది యువత ఉన్నారు, వాళ్ళని మనం ప్రోత్సహించాలి. మహిళలు ఉన్నారు, వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. కాబట్టి సంక్రాంతులు అంటే ముగ్గుల పోటీలు, రకరకాల పిండి వంటలు, రకరకాల ఇంకా క్రీడా పోటీలు కూడా ఉంటాయి. కాబట్టి మూడు రోజులు ఇలా పండుగను కూడా సైతం లెక్క చేయకుండా మంచి ఆట పోటీలు ఈరోజు నిర్వహించుకోవడం గొప్పతనం. తను కూడా ముందొచ్చి ఊరికి నేను ఏదో చేస్తా, కొందరు అన్ని ఉన్నా కానీ ఏం చేయలేని వంటి చాలా మంది ఉన్నారు, కానీ కొందరే ఉంటారు. నా ఊరు నేను ఏం చేయాలి, ఊరు కోసం నేను ఏం చేస్తే బాగుంటది అనేది కొందరికే ఉంటది. ఆ కొందరే అలాంటి వ్యక్తే మన భూమే. కాబట్టి యువతరానికి ఆదర్శం, నేటి యువతరానికి ఆదర్శం. రేపు కాబోయే మీ యువత కూడా ఈ గ్రామచన కొందరికి వస్తుంది, కొందరు రాదు. కానీ మన ఊర్లో ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక లక్ష్యంతో మూడు రోజులు సంక్రాంతి పండుగ కాబట్టి మన దగ్గర కూడా కూడా కేబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మూడు రోజులు మనం క్రీడా పోటీలు పెట్టుకుందాం.